Welcome to little sister vlogs. Egg curry అనేది ఎప్పుడు ఒకేలా తిని బోర్ కొడుతుంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక 5 పెద్ద సైజ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ అనేది మన ఇష్టం, మనకి ఎంతవరకు అయితే గ్రేవీ కావాలో దాన్ని బట్టి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత దీనిలో 1 స్పూన్ ఉప్పు అనేది రుచికి సరిపడా చూసి వేసుకోవాలి. అలానే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ని పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా వేపుకోవాలి. ఆనియన్ వేగడంలోనే ఈ విధంగా థిక్గా గ్రేవీ లాగా వచ్చేస్తుంది. అలానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అలానే ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం అనేది మనం తినే స్పైసీని బట్టి చూసి వేసుకోవాలి. కారం వేసి వేపుకున్న తర్వాత బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఎగ్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి వేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక 250 ml water పోస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టుకొని ఆయిల్ బయటకు వచ్చే వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా కర్రీని 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దీనిలో ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మళ్ళీ కర్రీపై మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కర్రీ అనేది 90% వరకు బాయిల్ అయిపోయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత నెమ్మదిగా అలా కలుపుకొని 2 నిమిషాల పాటు కర్రీని స్టవ్ పై మగ్గనివ్వాలి.
కర్రీని 2 నిమిషాలు మగ్గించిన తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.